హాయ్ అండి, నమస్తే. Vindhya_vantaluకు స్వాగతం అండి. ఈవేళ మినపప్పు బియ్యం రవ్వతో కొబ్బరి రొట్టి ఎలా చేయాలో చూపిస్తానండి. మినపప్పుని నేను 5-6 గంటలు నానబెట్టుకున్నాను. అలాగే బియ్యం రవ్వను కూడా నానబెట్టుకున్నానండి. ఇప్పుడు మినపప్పుని రుబ్బుకుందాం. చూడండి, పిండిని ఈ విధంగా రుబ్బుకున్నాం కదా. ఇప్పుడు ఈ నూకను కూడా ఒకసారి మిక్సీలో వేసేసుకుందామండి. కొంచెం లైట్గా ఒక్క తిప్పు తిప్పితే సరిపోతుంది. ఇలా రుబ్బుకున్న పిండిని నైట్ అంతా మనం బయటనే పెట్టుకుందాం. చూడండి, నూకను కూడా రుబ్బుకున్నాను. ఇది రెండు కలుపుకుందాము. నేను ఈ గ్లాస్తో గ్లాస్ పప్పు తీసుకున్నానండి. ఆ సేమ్ గ్లాస్తోనే నూక తీసుకున్నాను. అలా అయితే సరిపోతుంది. ఇలా రుబ్బుకొని రెండు పిండిని ఇలా బాగా కలుపుకొని బయట ఉంచుకుందామండి ఒక 5-6 గంటల సేపు. ఇప్పుడు మనం వేసుకునే ముందు ఫ్రెష్గా కొబ్బరి బెల్లం కలుపుకొని ఫ్రెష్గా కలుపుకొని వేసుకుందామండి. ఇది ఒక నైట్ వీలైతే నైట్ అంతా ఉంచుకోవచ్చు, లేదంటే ఒక 5-6 గంటల వరకు బయట ఉంచుకోవాలండి. నేను నైట్ అంతా బయట ఉంచుకుంటున్నాను. చూడండి, బాగా పొంగింది కదా అండి పిండి. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు కొబ్బరి ముక్కలు, ఒక కప్పు బెల్లం కలుపుకుంటానండి. కొబ్బరి ముక్కల్ని మిక్సీ కొట్టుకుందామండి. ఇలా మిక్సీ కట్టుకున్న కొబ్బరి తురుముని పిండిలో కలుపుకుందామండి. అలాగే బెల్లం తురుము కూడా వేసుకుందాం. కొంచెం సాల్ట్ అండి పిండిలో కలుపుకుందాం. ఇలా మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుందామండి. చూడండి, కొబ్బరి బెల్లాన్ని ఇలా పిండిలో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుందాం. పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. కొబ్బరి బెల్లం కలుపుకున్న పిండిని మనం ఇలా వేసుకుందాం. కొబ్బరి బెల్లం కలుపుకున్న పిండిని ఇలా కొబ్బరి రొట్టెలాగా వేసుకుందామండి. లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. మూత పెట్టుకుందాం. చూడండి, ఓ పక్క బాగా ఉడికింది కదా, ఇంకో పక్కకి టర్న్ చేసుకుందాం. చూడండి, బాగా ఉడికింది కదా. ఇప్పుడు పక్కన పెట్టుకుందాం, ప్లేట్లో తీసుకుందాం. మిగతా పిండి కూడా అలాగే ఇంకో కట్టేసుకుందామండి. సేపు మూత పెట్టుకుందామండి.
అంతేనండి, ఎంతో రుచిగా ఉండే బెల్లం కొబ్బరితో రొట్టె తయారైందండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.